హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో హైదరాబాద్లో ఎంతో ఫేమస్ అయిన స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీన్ని ఏం నేను లాస్ట్లో చెప్తాను. ముందుగా కప్పు షుగర్ తీసుకొని 2 ఎలాచీ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని 2 కప్పులు గోధుమ పిండిని ప్లేట్లో వేసుకోవాలి. 2 కప్పులకి 1 కప్పు ఉప్మా రవ్వని యాడ్ చేసుకొని కొద్దిగా తినే సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన షుగర్ పౌడర్ని 1 కప్ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని, నేనైతే 1 కప్పే వేస్తున్నాను అండి. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా సోంపుని యాడ్ చేసుకుని కొద్దిగా నువ్వుల్ని కూడా యాడ్ చేసుకొని అన్నీ కలిసేలా పిండిని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలాని పలచగా కాకుండా పిండిని గట్టిగా ఒత్తుతూ పూరి పిండిలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉంచడం వల్ల ఇందులో వేసిన రవ్వ అనేది సెట్ అవ్వడం కోసం 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండిని తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని చపాతీ కర్రతో ఒకసారి ఒత్తుకొని ఎడ్జెస్ని సమానంగా చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడానికి ఒక 10 నిమిషాలు పడుతుంది. హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే పైన కలర్ మారిపోతుంది, లోపల పిండి అనేది సరిగ్గా ఉడకకుండా ఉంటుంది. అందుకని మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకొని అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి.
ఇప్పటికే ఈ స్వీట్ పేరేంటో మీకు తెలిసే ఉంటుంది. అదే అండి ఖజూర్ స్వీట్. తినే కొద్దీ తీనాలనిపించే ఈ స్వీట్ పైన కరకరలాడుతూ లోపల తీయగా ఎంతో టేస్టీగా ఉందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.